మదర్ డైరీ చైర్మన్ గుడిపాటి మధుసూదన్ రెడ్డి పాడి రైతులకు క్షమాపణ చెప్పాలని డైరీ డైరెక్టర్ సంతిలా భాస్కర్ గౌడ్ డిమాండ్ చేశారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలో పాడి రైతులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ తుర్కపల్లి మండలానికి చెందిన రైతు బిల్లుల విషయంపై చైర్మన్ కు ఫోన్ చేసి బిల్లులు వచ్చేలా చూడండి అడగగా మదర్ డైరీ మరియు రైతుల పట్ల మాట్లాడిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఈ విధంగా మాట్లాడడం సరికాదని వెంటనే పాడి రైతులకు క్షమాపణ కోరాలని అన్నారు. లేకుంటే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే రైతులు ఆగ్రహానికి గురికాక తప్పదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు క్యాంపులలో మేము మీటింగ్ పెట్టినాము, రెండు వందల ఎనభై ఐదు మందిని పెడితే మీరు గలీజ్ మాటలు, మరి పత్రికా సంభాషణలో మనం ఉచ్చరించలేని మాటలు, మరి అట్లాంటి మాట్లాడడం మీరు కరెక్ట్ కాదు. మరి బేషరతుగా మీరు ఈ సంస్థకు, ఈ పాడి రైతులందరికీ మీరు క్షమాపణ చెప్పాలి. మరి లేని ఎడల రైతులందరూ మీ పైన ఆగ్రహంతోనే ఉన్నారు. మీరు పని సంస్థ పనిచేసేటువంటి ఉందాగా మీరు ఉండండి, సంస్థను ముందర తీసుకుపోండి, సంస్థను ఏ విధంగా ముందర తీసుకుపోవాలన్నటువంటి ఆలోచనలో ముందరికి రావాలి తప్ప మరి ఈ విధంగా ఒక ఓడి ఒక ఓటమి పాలైనంత మాత్రాన మీరు ఈ విధంగా రైతులను అందరినీ పట్టుకొని మీరు చిన్న చూపు చేసే విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. సమాజంలో వాళ్ళు ఒక ఊర్లో చైర్మన్ కావాలంటే ఎన్నో ఆటంకులు ఉంటాయి, ఎన్నో అడ్డంకాలు ఉంటాయి. వాళ్ళ చిన్న వ్యక్తులు ఏం కాదు. మీరు మీ దగ్గర జీతం, బావి దగ్గర జీతాలు ఎవరు చేస్తలేరు. చైర్మన్ అంటే వాళ్ళ ఒక సొసైటీలో వాల్యూ ఉంది. మరి అట్లాంటి చైర్మన్ అందరినీ పట్టుకొని నేనే నేను చేతులు ఎత్తేస్తే మునిగిపోతుందని చెప్పేసి మీరు మాట్లాడడం పద్ధతి కాదు. మరి మీరు పట్టుకొని ఈ సంవత్సర కాలంలో ఏం చేసారు? పోయిన సంవత్సరం శ్రీకర్ రెడ్డి గారి టైంలో రెండు బిల్లులు బాకీ ఉండే. మరి ఇప్పుడు నేను చేతులు లేస్తే మొత్తం మదర్ డైరీ మునుగుతుంది అంటున్నావు కదా, మరి మీరు రెండు బిల్లులు కాస్త ఎనిమిది బిల్లులు చేసారు. మీ హయాంలోనే ఆరు బిల్లులు పెరిగినాయి. మరి ఆ ఘనత మీకే చెందింది. మరి అదే విధంగా ఇదివరకు పూర్వం పనిచేసినటువంటి దానికి పనిచేసినటువంటి చైర్మన్ ఉన్నారు. ఉదాహరణ గుత్తా జితేందర్ రెడ్డి గారు ఉన్నారు. తను ఎంతో హుందాగా పనిచేశారు పదమూడు సంవత్సరాల కాలంలో. మరి అనేక సార్లు వాళ్ళు బోనస్లు ఇచ్చారు, ఆరు కోట్ల రూపాయల బోనస్లు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆస్తులు కూడా కూడబెట్టడం జరిగింది. ఈ ప్రాంతం ఈ ప్రాంతం ముద్దుబిడ్డ బొందుగుల నరసింహారెడ్డి గారు దానికి పునాది. వారు వాళ్ళని చూసి మీరు వాళ్ళని చూసి నేర్చుకోవాలి తప్ప మరి ఆ సంస్థకు చెడ్డ పేరు వచ్చే విధంగా ఆ విధంగా మాటలు మాట్లాడడం ఈ పద్ధతి కాదు. మీరు తక్షణమే బేషరతుగా ఈ రైతు సమాజానికి, పాడి రైతులందరికీ క్షమాపణ చెప్పాలి. ఒకవేళ మీకు చేత కాదనుకుంటే దిగిపో. మొన్న జనరల్ బాడీలో ఏం జరిగింది సమావేశం, అది ఇట్లా జరిగింది, ఎన్డీడీబీకి ఇస్తున్నామని చెప్పేసి ఓపికతో సమాధానం చెప్తే అయిపోతుంది తప్ప మీరు ఇష్టానుసారంగా మాట్లాడడము, మీ అహంకారము, ఒక ఉద్యోగస్తుల మీద కూడా ఒక ఎండి గారిని పట్టుకొని వాడు వీడు అనడం పద్ధతి కాదు. వారేం మీ దగ్గర పనిచేస్తారు, వాళ్ళ సంస్థ ఉద్యోగస్తులు. మీరు ఐదు సంవత్సరాలు ఉంటారు, నేను ఐదు సంవత్సరాలు ఉంటారు, కానీ వాళ్ళ ఎల్లకాలం వాళ్ళ ఉద్యోగ పీరియడ్ మొత్తం అందులో ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళని కూడా మీరు ఇష్టానుసారంగా వాడు వీడు అనడం కూడా కరెక్ట్ కాదు. ఉద్యోగులు కూడా ఉద్యోగులను మనం కాపాడుకోవాలి, కర్షకులను కాపాడుకోవాలి, కార్మికులను కాపాడుకోవాలి. మీరు ఏది కాపాడు కాపాడుకోలేక మదర్ డైరీని పూర్తిగా వస్తే ఇస్తా, లేకుంటే నేను చూస్తా, నేను చేతులు ఎత్తేస్తా, అది ఏమైనా కానీ అనేది మాటలు అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక మెసేజ్ రూపకంగా, పత్రికా రూపకంగా ఖచ్చితంగా పాడి రైతులందరికీ క్షమాపణ చెప్పాలని మేము రాజాపేట పాడి రైతాంగం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.